ఎమ్మెల్యేలు ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేలు చాలా చోట్ల వైసీపీలోని సిట్టింగ్ ఎమ్మెల్యేలకు థ్రెట్ తప్పదన్న ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఒక అద్భుతమైన వ్యూహాత్మక ఎత్తుగడతో జగన్మోహన్ రెడ్డి గారు ముందుకెళ్తున్నారు. ఖచ్చితంగా what an idea సర్జీ అనాల్సిందే. ఎందుకంటే చాలా ప్రాంతాల్లో ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళని ఈసారి సామాజిక వర్గ సమీకరణాల నేపథ్యంలో అక్కడ సామాజిక వర్గ కోణంలో అభ్యర్థిని మార్చాల్సి వస్తుంది కాబట్టి ఎవరైతే గెలుపు గుర్రాలుగా ఆ సామాజిక వర్గంలో ఉన్నారో ఆ అభ్యర్థులను తీసుకురండి అంటూ ప్రస్తుతం ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యేలకే అప్పచెప్తున్నారంట. ఆ నేపథ్యంలోనే ఇప్పుడు మొన్న కూడా గంజి చిరంజీవి గారిని పార్టీలోకి తీసుకొచ్చింది ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు అని చెప్తారు. ఎందుకంటే ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి మనకి గెలుపు ఇంపార్టెంట్, అభ్యర్థి కాదు అనేది. అందుకు ఆయనే తీసుకొచ్చారు. ఆయనకి ఇప్పుడు సీట్ ఇస్తే ఆయన అలకబూరారా, అసలు కారణం వేరే ఏదో ఉంది అనేది ఒకటి. అలాగే వెల్లంపల్లి శ్రీనివాస్ కూడా ఇప్పుడు అక్కడ వేరే మాజీ మేయర్గా ఉన్న వ్యక్తిని ఒక మహిళని తీసుకెళ్లారు, ఆమెకు సీట్ ఇప్పిస్తున్నారు దగ్గరుండి అనేది ఒక ప్రచారం జరుగుతుంది. లేదు లేదు ఆయన నాకే సీటు, నేను ఎవరిని తీసుకెళ్ళలేదు, తీసుకెళ్ళినా వేరే పని మీద వెళ్ళి కలిసాను తప్ప ఇది కాదు అనేది. అలాగే కొంతమంది కూడా జోగి రమేష్ విషయంలో కానీ ఇంకొక విషయంలో కొంతమందిని పిలిపించి మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరినైతే పిలుస్తున్నారో వాళ్ళకి సీటు డౌటే, ఆ సీటు విషయంలో ఆ ప్రాంతంలో వేరే అభ్యర్థి నా నియోజకవర్గంలో వాళ్ళనే రిఫర్ చేయమంటున్నారంట. కాకపోతే సామాజిక వర్గాల లిస్ట్ ఒకటి ముందు పెట్టి మళ్ళీ మనం గెలవాలంటే ఈ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి అభ్యర్థి మనకు కావాలి, ఎవరైతే యాక్టివ్గా పనిచేసే వాళ్ళు పార్టీలో ఉన్నారో వాళ్ళ పేర్లు ప్రపోజ్ చేయండి అని ఆ ఎమ్మెల్యేలకే చెప్పడం. అంటే ప్రస్తుతం ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యేతోటే కొత్త అభ్యర్థిని ఎంపిక చేయించడం అనేది జగన్మోహన్ రెడ్డి గారి తాజా రాజకీయంగా కనిపిస్తుంది. ఈ వ్యూహం వర్కౌట్ అవుద్దా? ఒక రకంగా ఎమ్మెల్యేకి ఇబ్బంది లేకుండా సిట్టింగ్ ఎమ్మెల్యేకి తనే అభ్యర్థిని తీసుకురావడం అంటే తనకు వేరే ఆఫర్ ఇవ్వడము, లేదంటే తనకు మంచి అవకాశం ఇస్తాం పార్టీలో ఉంటే అని చెప్పడం. మొత్తం మీద ఒక అద్భుతమైన ఐడియా అయితే ముందుకు వెళ్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి అది సక్సెస్ అవుద్దో లేదో చూడాలి.